అయితే లేదంటావు అయితే, అయితే లేదంటావు అయితే.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అయితే లేదా? తెలవదు లేదా? మీ సార్లకి లేదా? మీ సార్లకి లేదా? అది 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 అది.
అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే.
ఏ నవ్వులతో ఒప్పుకొని ఏ నవ్వులతో ఒప్పుకొని. ఇసి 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 అయితా ఇసి ఏ ఇసి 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 అయితా ఇసి.
ఎరుపుకు నా నేను నన్ను అడుగుతున్నావు పూక.
ఉందా నెయ్యా? ఉందా నెయ్యి? నెయ్యి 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 ఉందా? ఉందా నెయ్యా? ఉందా నెయ్యి? నెయ్యి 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 ఉందా?
కొడక ఇప్పుడు రారా రారా.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
ఎక్కడ ఉంటుంది? ఉన్న జాల ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? ఉన్న జాల ఉంటుంది.
ఎదో ఎటకారాలు వద్దు.
నెయ్యి ఐసా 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 పోతా నా ఐసా నెయ్యి ఐసా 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 పోతా నా ఐసా.
అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే.
రోజుకి రెండా అట్లా అయిపోతాయా? ఓరు నాయనో, అందుకే పళ్ళు పుచ్చిపోయినాయి అలాగా. ఓరు నాయనో, అందుకే పళ్ళు పుచ్చిపోయినాయి అలాగా.
ఏంటి బ్రో?
అది ఎక్కడుంది?
ఇంట్రెస్ట్ పోయింది.
భయ్యా ఉందా? ఉందా? ఏది ఉంది? क्या कोई नहीं। और एक है, इसी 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 ऐता ना इसी है, इसी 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 ऐता ना इसी।
ఎరుపుకు నా నేను నన్ను అడుగుతున్నావు పూక.
नहीं है, ए देख लो एक बार। हाँ? ఇద్దరు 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 ఇద్దరు. ఏ ఇందులో ఉందా? ఇందులో ఉందా? అందులో తెలుగు మాలూమ్ नहीं, తెలుగు नहीं आता मेरा को, హిందీ नहीं आता. చెప్పు భయ్యా, ఉందా లేదా? ఉందా నెయ్యా? ఉందా నెయ్యి? నెయ్యి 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 ఉందా? ఉందా నెయ్యా? ఉందా నెయ్యి? నెయ్యి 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 ఉందా?
కొడక ఇప్పుడు రారా రారా.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
అదే హిందీ మే బోల్తా. నెయ్యి నెయ్యి ఉందా? नहीं ऐसा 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 होता ना, ऐसा नहीं, ऐसा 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 होता ना, ऐसा.
అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వర్రా రే.
నెయ్యి లేదట్రా, ఏం చేయలేం. లేదట, లేదట. బాబాయ్ ఉందా?
ఏంటి?
అదే ఉందా?
ఏటో?
అదే అదే ఉందా?
అదంటే అదంటే ఏంటి? అదంటే ఏంటి?
रुको जरा, सबर करो।
అది అది
అదంటే ఏంటి?
అదే అదే అది అది ఉందా?
ఏంటి చెప్పు.
ఇలాగ అంటున్నావు ఇందా నుంచి. దా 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 లోపల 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 అంతేనా? దా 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 లోపల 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 అంతేనా? చెప్పు, చెప్పకుండా వెళ్ళిపోతున్నావు. చెప్పు.
లోపల పెట్టుకోమా.
వచ్చి అలా షాప్లోకి నేను కూడా.
దానికి చూసే
చెప్పు బాబాయ్, ఉందా లేదా?
ఏంటన్నా బట్టలు ఉన్నాయి ఇక్కడ ఉండదు, బట్టలు ఉన్నాయి.
బట్టలు ఉన్నాయా? గేట్ లేవా?
మరి ఇంకేటి ఉంటుంది
గేట్ లేవా? అయితే అయితే లేదంటావు, అయితే అయితే లేదంటావు, అయితే అంతేనా? లేదంటావు అయితే. అచ్చ చెప్పమంటే ఉందా లేదా అంటే నవ్వుతున్నావు.
అంటే మరి గేట్ ఉంటుంది.
అదే అది ఉందా లేదా చెప్పు, అది ఉందా లేదా?
గేట్ అది
అదే అని అదంటే అదే.
ఇక్కడ సార్లు ఉన్నారు.
మీ సార్లు ఉన్నారు అయితే మీ సార్లకు లేదా? మీ సార్లకు లేదా? నాకు డ్యూటీ ఉందా లోపల?
ఏడు సార్
ఏ డ్యూటీ అయితే అది డ్యూటీ. నీకు టీలు అందిస్తాను.
నాకేం
మరి ఏం చేద్దాం అయితే? ఫోన్ చెప్పలే, ఉందా లేదా చెప్పలే ఫోన్.
ఏటుంది, ఏటి లేదు.
అదే ఉందా లేదా చెప్పు అని అది సిగ్గుపడుతున్నాడు. సరే బాబు అయితే ఉంటాను. తాత ఉందా? ఉందా? ఉందా?
ఏమిటి?
ఉందా?
ఏమిటి?
అదే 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 అది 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 అది
ఏమిటి? ఏమిటి?
అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వర్రా రే.
అన్నమా?
అది అది ఉందా? అది ఉందా?
ఏమిటి?
అదే అది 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 ఉందా?
అదే.
అదే ఉందా?
అదే ఉంది ఉంది.
అదే ఉందా? ఎక్కడుంది?
ఏమిటి? ఏమిటి?
ఎక్కడుంది?
ఏమంటే ఏమిటి నాకు అర్థం
ఏ అర్థం కావట్లం లేదా? ఏ అర్థం కావట్లం లేదా? అది అది ఎక్కడుంది?
ఎక్కడ?
ఓ నాయన, అది అదే ఎక్కడుంది? ఓ నాయన, అది అదే ఎక్కడుంది?
నాకు అర్థమైతే లేదు.
అర్థమైతే లేదా? అది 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 ఎక్కడుంది అదే? సో నా పారతో కొట్టుకుంటాను నా బుర్ర. ఎక్కడుందా చెప్పు. ఈ మట్టిలో ఉందా? దాచావా? ఎక్కడ దాచావు చెప్పు. వచ్చి వెళ్ళిపోతున్నాడు చెప్పమంటే. చెప్పు ఎక్కడుంది చెప్పు, ఎక్కడుంది చెప్పు. ఉందా? ఉందా?
ఉంది.
ఉందా అంటున్నాను. ఉందా?
ఏమిటి
ఉందా?
ఉందా అంటే
అదే ఉందా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
చెప్పాలి. ఉందా లేదా? ఉందా?
ఉంది.
ఉందా? ఎక్కడుంది?
ఎక్కడ ఉంటుంది? ఏమి ఉంటుంది?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏమి ఉంటుంది?
అదే ఎక్కడుంది?
ఏమో తెలియదు.
తెలవదా? అదే ఉందంటావు.
ఉంది అంటున్నావు కదా, నాకు తెలియదు.
అయితే లేదా? తెలవకపోతే లేదా? తెలవకపోతే లేదా?
ఏమో నీవు అర్థం చేయదు.
ఏం అర్థం కాలే. ఉందా? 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 ఉందా?
అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వర్రా రే.
ఉందా?
ఏమంటావు?
ఏమర్థం కాలే, ఏం అర్థం కాలే. అచ్చా ఉందా అని అడుగుతుంటే ఏం అర్థం కాలేదు అంటున్నావు. ఉందా అర్థం కాలే.
ఉందా ఉందా అంటే ఏంది?
ఏ నవ్వులతో ఒప్పు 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 అనుకొని, ఏ నవ్వులతో ఒప్పు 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 అనుకొని నవ్వులొచ్చాలుగా, నవ్వులొచ్చాలుగా. సరే చెప్పు, ఉందా లేదా చెప్పు, చెప్పు ఉందా లేదా చెప్పు.
ఉందా లేదా?
ఉందా లేదా నువ్వు చెప్పు, నన్ను అడుగుతున్నావు మళ్ళీనా?
ఉంటుంది. ఎందుకు లేకుంటుంది?
ఉంటుందా? అదే ఎక్కడుంది మరి?
ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? ఉన్న జాల ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? ఉన్న జాల ఉంటుంది.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
మరి అదే నేను అడుగుతున్నాను ఎక్కడ ఉంది అని.
ఉన్న జాల ఉంటుంది.
ఉన్న జాగాలు ఉంటుందా?
అంతే మరి.
బా డైలాగ్ వేస్తావు కదా నాకు, డైలాగ్ వేసావు కదా నాకు, నువ్వు డైలాగ్ వేసావు కదా.
డైలాగు
ఆ అంటావు డైలాగ్ వేసి.
చెప్పు.
ఏమో ఏమో.
ఏమోనా? ఏంటి ఏమో? మంచిగా వేసుకున్నావు టవల్ కిందనైతే.
ఏం చేస్తాం?
ఇదే అంటే ఏంటి అర్థమవుతుంది? ఇదే అంటే ఏంటి అర్థమవుతుంది?
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
సేపు అడప.
ఇక్కడే పడతావా? ఎలా పడిపోతే ఎలా పడిపోతావా? అలా పడుకుని పోతావా ఇలా? పోనీ చెప్పట్లేదు ఉందా లేదా అని.
ఏమో.
ఎవడ్రా ఈడు బుర్ర తింటాను అనుకుంటున్నావు కదా మనసులోని, ఎవడ్రా ఈడు బుర్ర తింటాను అనుకుంటున్నావు కదా,
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
అంతనే వెళ్తాం.
నువ్వేటి చేస్తావా? ఏటి చెయ్యొద్దు కానీ చెప్పు బాబాయ్ ఉందా లేదా అని. ఏంటి ఇవి బీడీ కట్ల? ఎన్ని కలుగుతావు రోజు బీడీలు?
రెండు అయితే.
రోజుకి రెండా కట్టలు అయిపోతాయా? ఓరు నాయనో, అందుకే పళ్ళు పుచ్చిపోయినాయి అలాగా. ఓరు నాయనో, అందుకే పళ్ళు పుచ్చిపోయినాయి అలాగా. పళ్ళు చూడు ఎలా పుచ్చిపోయినాయో. మరి ముక్క ముక్క తింటావా? ముక్క తినవా? ముక్క ముక్క తినవా? ముక్క పళ్ళు పనికొస్తాయా? అయితే ఉందంటావు. అయితే ఎక్కడ ఉందంటావు? అయితే ఇంట్లో ఉందా, ఊర్లో ఉందా? అచ్చా చెప్పమని చెప్పటం లేదు. అదే అలా చూస్తున్నావు నన్ను విచిత్రంగా. నన్ను విచిత్రంగా చూస్తే చెప్పు మరి ఉందా లేదా?
లేదంటే ఏమిటి దాని అర్థము? దాని అర్థం ఏంటి?
దాని అర్థం ఏంటి? అర్థంగా అది ఉందా అంటే అర్థం అవ్వటం లేదా? ఏటో ఏటో కదా, ఏటో కదా. ఏంటి తల ఊపుతున్నావు? మీసాలకి రంగు వేయచ్చు కదా, పండిపోయినాయి మీసాలు.
డబ్బులు ఉండా? డబ్బులు కావాలి కదా.
ఎర్రుపుకు నా నేను నన్ను అడుగుతున్నావు పూక.
డబ్బులు లేవా? ఏమి
డబ్బులు కావాలి.
అందుకని అందంగా ఉన్నావు అయినా, మంచి పాతలాగా ఉన్నావు, కుర్రోడ్లాగా ఉన్నావు.
కుర్రోళ్ళకు ఉండాలంటే కలర్ వేయాలి, నెత్తి కలర్ వేయాలి.
నెత్తి కలర్ కుర్రోడు అయిపోతావా? అంతేనా?
మళ్ళా
అయితే ఉంది, అయితే అన్నీ ఉన్నాయి. అయితే
డబ్బులు కావాలా?
డబ్బులు లేవా? అన్నీ ఉన్నాయి కానీ డబ్బులు లేవు, అంతేనా? మంచి పడుకుంటున్నావు అయితే ఇక్కడ, నీ పని బాగుంది, మంచి పడుకుంటున్నావు చల్లగా, అంతేనా? నువ్వు ఎంతకీ చెప్పట్లేదు ఉందో లేదో చెప్పు, ఉందా లేదో చెప్పు.
నాకు ఒక గన్నిస్తారా? ఎందుకు? కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా.
ఉందో లేదో చెప్పు, చెప్పు నాయన, ఉందో లేదో చెప్పు.
ఏం అర్థమవుతుంది?
ఏం అర్థమైతలేదా? ఎవడాడు?
ఏమో తెలీదా? నాకు తెలీదు ఎవడాడు. ఆడికి అడుగు ఉందా లేదా అని. నీకు ఉందా లేదా? ఉందా? ఉందా అన్నాడు చూడాడు. ఉందట. మరి నీకు చెప్పు, చెప్పు, నీకు ఉందని. లేదా? నేను వెళ్ళిపోతాను అయితే ఇంకా. వెళ్ళిపోలా? వెళ్ళిపోలా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
వెళ్ళిపోలా? అలిగాను నీ మీద, వెళ్ళిపోతాను మరి. శ్రీ అమ్మ ఉండమని కూడా అనట్లేదు పేరుకి కూడా.
ఇంట్రెస్ట్ పోయింది.
ఛీ. ఛీ.